బిగ్ బాస్ సీజన్ 7 ఇంకా 4 రోజుల్లో ముగియనుంది. అయితే ఈ సీజన్ విన్నర్ అని ఒక్కసారి చూసుకున్నట్లయితే ఈ వారం ఓటింగ్ లిస్ట్ కనుక ఒకసారి పరిశీలించుకుంటే కనుక పల్లవి ప్రశాంత్ 46% ఓట్లతో ముందుకు దూసుకుపోతున్నాడు. అదే స్టార్టింగ్ నుంచి మొదటి స్థానంలోనే దూసుకుపోతున్న రైతు బిడ్డ తన ఆటతో, ఆ మాటతో, తన మంచితనంతో అందరినీ ఆకట్టుకుంటూ తనకున్న ఫాలోయింగ్ పెంచుకున్నాడని చెప్పడంలో ఏమాత్రం సందేశం లేదు. ఒక రెండో స్థానంలో మాత్రం శివాజీ 17% ఓట్లతో కొనసాగుతున్నాడు. శివాజీ కూడా ముక్కుసూటిగా మాట్లాడడంలో హౌస్లో తనకున్న ఓటింగ్ కూడా బాగానే పడుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేశం లేదు. మూడో స్థానంలో యావర్ 15% ఓట్లతో కొనసాగుతున్నాడు. వచ్చి రాని తెలుగుతో అడుగుపెట్టిన కొంచెం కొంచెం తెలుగు మాట్లాడుతూ తన జెన్యున్గా ఆడడం వల్ల, ఇంకా ఈ బ్యాచ్తో కలిసి బాగా ఉండడం వల్ల కూడా ఇంకా ఆ యావరికి ఆ మాత్రం ఓట్లు పడుతున్నాయని, బాగానే పడుతున్నాయని చెప్పవచ్చు. ఇక నాలుగో స్థానంలో అమర్దీప్ 13% ఓట్లతో కొనసాగుతున్నాడు. ఒక కామన్ మ్యాన్గా వచ్చిన రైతు బిడ్డ కంటే మరీ దిగజారిపోయాడని చెప్పవచ్చు. సెలబ్రిటీ అయ్యి కూడా ఆ మాత్రం కూడా ఓటింగ్ లిస్ట్ని సంపాదించుకుంటూ మరీ రెండో స్థానంలో ఉండవలసిన అమర్దీప్ లాస్ట్ నాలుగో స్థానంలోకి వచ్చేయడంలో వచ్చేశాడు. ఇక ఐదో స్థానంలో అర్జున్ వైల్డ్ కార్డ్ అంటే ఎంట్రీ ఇచ్చి తన ఆటను ఏమీ చూపించలేకపోవడమో ఏమో 3% ఓట్లతో అర్జున్ కొనసాగుతున్నాడు. ఇక చివరిలో ప్రియాంక 2% ఓట్లతో కొనసాగుతుంది. అయితే ఈసారి డేంజర్ జోన్లో అమర్, అర్జున్ అలాగే ప్రియాంక అయితే ఉండడం జరిగింది. ఈ వారం మరి మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉండబోతుంది. ఈ ముగ్గురులో ఎవరు ఎలిమినేట్ చేస్తారో మరి తెలియవలసి ఉంటుంది. అయితే మీరేమనుకుంటున్నారో విన్నారని మీ అభిప్రాయం తెలియజేయండి.